అక్షర సిద్ధమై కదిలిండురా, అక్షర తుటాల వదిలిండురా, అగ్ని కణముల వెలిగిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. జగిత్యాల జగాన పుట్టిండురా, జనముతో దోస్తి గట్టిండురా, జనముతో దోస్తి గట జనముతో దోస్తి గట్టిండురా. జగతును కవితై తట్టిండురా, జంగుకై జనాన్ని లేపిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. ఎదిరించే కవితలు రాసిండురా, ఎర్ర పావురమై ఎగిరిండురా, ఎర్ర పావురమై ఎగిరిండురా, ఎర్ర పావురమై ఎగిరిండురా. ఎండా మావై నిలిచిండురా, ఎర్రటి మెరుపుల్ల లేచిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. రంగుల రత్నముల తిరిగిండురా, రక్తారేఖతో నిలిచిండురా, రక్తారేఖతో నిలిచిండురా, రక్తారేఖతో నిలిచిండురా. సంక్షోభ గీతాలు రాసిండురా, చురకలు అంటించలేసిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. చిత్రకారుడుగా మారిండురా, చరితల కవిగా నిలిచిండురా, చరితల కవిగా నిలిచిండురా, చరితల కవిగా నిలిచిండురా. సిటీ లైఫ్ లో వెలిగిండురా, చిందేసి పాటలు పాడిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. అక్షర అగ్నిని మండించరా, అక్షర ధారై ప్రవహించరా, అక్షరధారై ప్రవహించరా, అక్షరధారై ప్రవహించరా. మంటల్లో జెండాలు ఎగరేసరా, మంటల్లో జెండాలు ఎగరేసరా, మరణం చివరిది కాదానరా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. పెన్సిల్తో చిత్రాలు గీసిండురా, పెనుమంటలయ్యి కదిలిండురా, పెనుమంటలయ్యి కదిలిండురా, పెనుమంటలయ్యి కదిలిండురా. పెన్నుతో చేతనే పట్టిండురా, పెన్నును చేత పట్టిండురా, గన్నుల దాన్ని మలిచిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై కదిలిండురా. కన్నీటి ధారనే ఇంకా ఎరా, కవితతో కళాన్ని కదిలించరా, కవితతో కాలాన్ని కదిలించరా, కవితతో కాలాన్ని కదిలించరా. నిలబడి నిలబడి కవియాయరా, నిలబడి కలబడి కవ్యాయరా, కళాకారుల గొంతాయరా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై ఎలిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై ఎలిండురా. కష్టాల కవితల ఊటాయరా, కాలము చివరన బటాయరా, కాలము చివరన బటాయరా, కాలము చివరన బటాయరా. విరసం కవులకు తోవాయరా, విప్లవ ఉద్యమ తారాయరా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై గలిండురా. అలిశెట్టి రామన అలిశెట్టి రామ్ అక్షర సిద్ధమై గలిండురా, అక్షర సిద్ధమై కదిలిండురా. మరణం నా చివరి చరణము కాదు, మౌనము నా చితాభస్మము కాదు. నిర్విరామంగా నిత్య నూతనంగా కాలం అంచున చిగురించి నెత్తుటి ఊహను నేను అంటూ ఒక గొప్పైనటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి గొప్పైనటువంటి ప్రజల కవి, గొప్పైన కవి. అదేవిధంగా అనునిత్యం పేదరిక అన్వేషిస్తూ అనునిత్యం తన సాహిత్యాన్ని, తన కళాన్ని, తన గళాన్ని కదిలించినటువంటి ఈ కాలపు కవి అయినటువంటి అలిశెట్టి ప్రభాకర్ జననం మరణం ఒకే రోజైనటువంటి గొప్పైన కవి అలిశెట్టి ప్రభాకర్ యొక్క ఆశయ సాధనలో మనం అందరం ఉండాలి, రచనలు చేయాలి, ఈ సమాజాన్ని ప్రభావితం చేయడానికి మనవంతు కూడా కృషి చేయాలని తెలియజేసుకుంటూ జోహార్ అలిశెట్టి ప్రభాకర్ కు, జోహార్ అలిశెట్టి ప్రభాకర్ కు. కొనసాగిద్దాం మహిళల విధానాన్ని, కొనసాగిద్దాం మహిళల విధానాన్ని. జై భారత్, జై హింద్, జై భీమ్. Thank you.
Thank you sir.
Okay sir, many many thanks sir.
Thank you, thank కట్టే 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 దాన్ని దాన్ని.